డిన్నర్ అయిపోయాక సూర్య జ్యోతి పడుకోవడానికి వాళ్ళ బెడ్రూమ్కి వెళ్తారు. ఇక సూర్య అయితే జ్యోతితో ఏం మాట్లాడకుండా తనలో తానే కుమిలిపోతూ అలా పక్కకు తిరిగి పడుకుండిపోతాడు. అది చూసి జ్యోతి కూడా సూర్య వైపు చూస్తూ ఉంటుంది. ఇక సూర్య అయితే జ్యోతి నన్ను చూస్తున్నట్టుగా ఉందని చెప్పి వెనక్కి తిరిగి చూస్తాడు. ఇక జ్యోతి అయితే కోపంతో అలా సూర్య వైపే చూస్తూ ఉంటుంది. అది చూసి సూర్య అయితే ఏంటి జ్యోతి నిద్ర పట్టడం లేదా అని చెప్పి అంటూ ఉంటాడు. దానికి జ్యోతి అయితే అవునండి, మీకు కూడా నిద్ర పట్టడం లేదు కదా అని చెప్పి అంటుంది. మీరేమైనా నాకు చెప్పాలా, ఏదైనా విషయం దాచిపెట్టారా నా దగ్గర అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది విన్న సూర్య అయితే అబ్బే అదేం లేదు జ్యోతి, నిద్ర పట్టడం లేదు అంతే అని చెప్పి పడుకో జ్యోతి అని చెప్పి పడుకుండిపోతాడు. ఇక జ్యోతి కూడా అటువైపు తిరిగి పడుకొని ఏడుస్తూ ఇలా అనుకుంటూ ఉంటుంది. తెలుసండి మీరు నా గురించి ఆలోచిస్తూ బాధపడుతున్నారని, అది మీరు బయటకు చెప్పలేక మీలో మీరే కుమిలిపోతున్నారు. అసలు మీరు మీరు మీలో మీరే అలాగే నా నుంచి ఇంకెవరూ బాధపడకుండా ఏం చేయాలో నాకు తెలుసు, అది నేను రేపు చేసే తీరుతానని చెప్పి జ్యోతి తనలో తాను ఏడ్చుకుంటూ అలా పడుకుంటుంది. Thanks for watching friends, please subscribe our channel.